ವಿಷ್ವಕುಮಾರಾಯಜ್ ನಾಯಕತ್ವ ಭಕ್ತಿ ಲಾಲಿ ನಾಯಕತ್ವ ವರ್ತಿ ಲಾಳಿ ಕುಟುಂಬಿ ನಾಯಕತ್ವ ವರ್ತಿ ಲಾಳಿ ವಿಷ್ಣುಕುಮಾರ ನಾಯಕತ್ವ ವರ್ತಿ ಲಾಲಿ ಗೀಪೇ ನಾಯಕತ್ವ ఇదారె ఈ వస్తువు రేట్ చాల ఉంటది అంటే ఫ్యాక్ట్ నేను చెప్తున్నాననే నేను చెప్తున్నాను దైరనే స్ప్రెన్ మంటిటేను ఒక సైడ్నే ఇస్కొస్తుని వస్తువు ఉంచుతారండి రేట కావాలి సఫండి అన్నా దైరనే అన్నా గుర్మ గుర్మ సెంటమెంట్ మా వాడి నాటకి వచ్చేది లేదు లేదు వచ్చే నాలుగది అవనో నెక్స్ట్ ఇది నమస్తే అన్నా నమస్తే అన్నా ఇక కలర్ మార్చిటి రండి కలర్ బాస్ హింద్ Okay. okay. Okay, madam. Okay. Hey, Madam, okay. Okay, madam. అందరికీ నమస్కారం ఇక్కడ విచ్చేసిన గ్రామస్తులకి అలాగే కూటమి నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కూటమి నాయకులు అందరూ కూడా ఇక్కడ ఈ రోడ్సు సీసీ డ్రోన్ రోడ్సు అలాగే సీసీ ట్రైన్స్ కూడా మళ్ళీ మళ్ళీ రీ రీ వ్యామ్ చేసి మళ్ళీ చేయాలని చెప్పి మనకి అడ్డీ పెట్టుకోవడం జరిగింది ఎమ్మెల్యే ఆఫీస్లోని సో అదేవిధంగా పద్దెనిమిది లక్షల యాభై వేలు ఖర్చుతోని మళ్ళీ సీసీ ట్రైన్స్ అంటే వచ్చేది వర్షాకాలం వర్షాకాలంలో ఎవరికి ఇబ్బంది పడకుండా ఉండడం కోసం సీసీ ట్రైన్స్ మరిపాలెం వన్ నాట్ ఫోర్ ఏరియాలో మళ్ళీ జరుగుతుంది సో ఇక్కడ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ ఈరోజు యాభై నాలుగో వార్డులో సుమారు పద్దెనిమిది లక్షల యాభై వేలు పెట్టి మన ఉత్తర నియోజక శాసనసభ్యులు శ్రీ విష్ణుకుమార్ రాజు గారు మన కమిషనర్ గారు చెప్పి శాంక్షన్ చేయడం జరిగిందండి సుమారు రెండు వందల మీటర్లు పాత రోడ్లు చిన్న చిన్న ప్యాచ్ వర్క్స్ ఉంటే పునఃప్రారంభించి ఇంచుమించు రెండు వందల మీటర్ల మాట సీసీ రోడ్లు కానీ డ్రైన్లు ఏమొచ్చో నూట తొంభై ఐదు మీటర్లు సీసీ డ్రైన్లు కానీ చేస్తున్నారు ఈరోజు ఈ శంకుస్థాపనకి ముఖ్య అతిథిగా మన బిశ్వకుమారాజు గారు కుమార్తె గారు దీపికా శ్యామ్ల మేడం గారు అలాగే మన కార్పొరేటర్ చల్ల రజనీ గారు అలాగే ఇక్కడ కూటమి నాయకులు మన జనసేన భాస్కర్ గారు కానీ టీడీపీ నాయకులు కానీ మా సెక్రటరీ కానీ ఇక్కడికి వచ్చిన కమిటీ సభ్యులు మళ్ళీ తర్వాత మన ఈ బిల్డింగ్ ఈ ఏరియా స్థానికులు కూడా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు నేను మేడం నా చిన్న విన్నపం ఏంటంటే వర్క్ మనం ఎలా స్టార్ట్ చేసామో అలాగే కంప్లీట్గా అంటే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ కాంట్రాక్ట్ మీరు గట్టికి చెప్పి ఏ ఇబ్బంది లేకుండా బేగా కంప్లీట్ చేసి మళ్ళీ మీరు వచ్చి శంకుస్థాపన చే మీరు వచ్చి కంప్లీట్ చేయాలి ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను మేడం